పొలం వివాదంలో ఘర్షణ, కిరాయి రౌడీలతో దాడి, పలువురికి తీవ్ర గాయాలు. పొలం వివాదంలో ఘర్షణ నెలకొని పలువురికి గాయాలైన ఘటన రాత్రి బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయిపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు గ్రామానికి చెందిన తమ్మిరెడ్డి మల్లికార్జున, అతని కుటుంబానికి చెందిన సభ్యుల మధ్య పొలం వివాదం కొంతకాలంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాత్రి గుర్తు తెలియని కొంతమంది కిరాయి రౌడీలు కర్రలు, రాడ్లతో గ్రామానికొచ్చి బీభత్సం సృష్టించడంతో చెల్లాయిపాలెం గ్రామ ప్రజలు భయాందోళనకు గురయ్యారని తెలిపారు. ఈ ఘర్షణలో తమ్మిరెడ్డి మల్లికార్జునకు చెందిన కొంతమందికి రక్తపు గాయాలు కాగా స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు దర్యాప్తులో తేలాల్సి ఉంది.
అమ్మాయి ఒక అమ్మాయి తీసుకొని వచ్చింది, రౌడీలు తీసుకొని వచ్చింది అన్న అమ్మాయి. అమ్మాయి రౌడీలు తీసుకొని వచ్చి నన్ను నన్ను పట్టించింది అన్న వాళ్ళకి, వీళ్ళంతా ఒకటేను వీళ్ళంతా ఒకటేను అని చెప్పేసి ఆ వాళ్ళ చేత నన్ను మారణం కొట్టించేసి తలకాయ పాలు కొట్టేసి, నేను కేసు కానీ పెడితే రాత్రి రాత్రి నీ కుటుంబాన్ని అది ఏ ఏ టైంలో వస్తామో వచ్చి పీకులు కోసేసిపోతాం మీ కుటుంబాన్ని, కేసు కేసు పెట్టి కేసు కానీ పెడితే అని ముగ్గురు నాకు వార్నింగ్ ఇచ్చారు. లాస్ట్కి ప్రాణాలతో వదులుతున్నారా నిన్ను, నువ్వు ఉమ్మ వాళ్ళ కూతురు చిన్న పేరు శర శరణ్య తనోజ ప్రసాద్ రెడ్డి ప్రసాద్ రెడ్డి పోయిడే వాళ్ళు ముగ్గురు రౌడీలనా వాళ్ళు ముగ్గురనా నన్ను కొట్టింది.
కొట్ కొట్ కొట్టింది ఎవరు ఐడియా ఉందా నీకు? ఎంతమంది వచ్చారు? ఆ,
వాళ్ళు వచ్చింది చాలా మంది వచ్చారు. వాళ్ళు నా కాడికి వచ్చిన మటుకు ముగ్గురు వచ్చారు.
ఆ,
ముగ్గురు వచ్చి ముందు నన్ను పట్టుకొని అమ్మాయి చేత కొట్టించారు. అమ్మాయి చేత చేతి మీద చేతి మీద కొట్టించేశారు.
ఆ.
నువ్వు కానీ అవతల లాస్ట్ నువ్వు వాడు ఊరు నన్ను తలకాయ మీద కొట్టేసారు. కర్ర తీసేసుకొని పెద్ద కర్ర తీసుకొని రోకల బండ టైప్ లేదు తీసుకొని కొట్టేసి, నువ్వు కానీ కేసు కానీ పెడితే నీ కుటుంబాన్ని మొత్తం పీకులు కోసేసి పోతాం, ఏ టైంలో వస్తావో మాకే తెలియదు అని చెప్పారన్నా. వాళ్ళు లాస్ట్లోనా నీ ప్రాణాలతో వదులుతున్నావు, నువ్వు వెళ్ళిపోయి సెకండ్ కానీ ఎక్కడ కానీ ఉంటే ఏమన్నా కొట్టి చెప్పేస్తాం.
ఎన్ని ఎన్ని
చేను కాడ ఏందయ్యా మీరే మీరే అనేసేది అన్న. మీ ఊళ్ళో లంచ్ అని చెప్పి రాయి తీసుకొని ఆమెను కొట్టేసి, రాయి తీసుకొని ఆమెను కొట్టేసి.
ఇదేనా బొప్పే?
రౌడీ తెల్ల చొక్కా చూడు.
తమ్మిరెడ్డి మల్లికార్జున, మా చెల్లాయిపాలెం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం. నేను తొంభై మూడు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కాసుకొని ఉన్నాను. మా తమ్ముడికి నాకు చెల్లాయిపాలెం రేబాల పొలిమేరలో చిరు తొంభై నాలుగు సెంట్ల పొలం ఉంది.
చెల్లాయిపాలెం పొలంలో చెరువు రెండు ఎకరాలు. మాకు మా తమ్ముడికి మధ్య చిన్న స్థల వివాదం ఉంది వాటర్ విషయంలో. వాటర్ విషయంలో ఉంటే మా తమ్ముడు ఈ మధ్యనే రెండు సంవత్సరాలు చనిపోయి మా తమ్ముడు భార్య ఎంఆర్ఓ గారిని తీసుకుని వచ్చి కొలతలు వేయించింది. కొలతలు వేయించినప్పుడు నాకు తొంభై నాలుగు సెంట్లు, మా తమ్ముడికి తొంభై నాలుగు సెంట్లు వచ్చింది. రాళ్ళు వేసి బాటలు ఏర్పాటు చేసి ఎంఆర్ఓ గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సర్దుకొని మేము అంతా గమ్ముగా ఉన్నాం. మూడు సార్లు రౌడీలు తీసుకొచ్చింది. ఒకసారి వెంకటేశ్వర రౌడీల్ని, ఒకసారి కపరాటల రౌడీల్ని, ఈరోజు మూలాపేట రౌడీని తీసుకుని వచ్చి ఊరు మొత్తం దౌర్జన్యం చేసి ఇల్లుని ధ్వంసం చేసి మొత్తాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి మా అన్న అన్న కొడుకైన తమ్మిరెడ్డి వెంకటశేషయ్యని విపరీతంగా కొట్టి, మా అమ్మను కొట్టి, మా వదిన్ని కొట్టి, మా అన్న కూతురుని కొట్టి అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేశారు. మా ఇళ్ళన్నీ కూడా ధ్వంసం చేశారు. మా ఇళ్ళని కూడా ధ్వంసం చేసి విపరీతంగా ఊరంతా భయభ్రాంతులు చేసి ప్రతి ఇంటికి పోయి తలుపులు కొట్టి రౌడీని చేస్తూ దౌర్జన్యం చేశారు. మా తమ్ముని భార్య ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళింది. ఎంఆర్ఓ గారు వచ్చి కొలతలేసి ఈ గ్రీన్ ఉండేది నా భాగం, ఈ రోజు ఉండేది మా తమ్ముడు భాగం. చిరు తొంభై నాలుగు సెంట్లు వచ్చింది. నా పొలంలో బాట కావాలని ఆమె నన్ను ఇబ్బంది పెడుతూ మా పిల్లల్ని మా వాళ్ళందరినీ కూడా చంపేస్తానని బెదిరిస్తూ ఉంది. ఈరోజు మూడు సార్లు దౌర్జన్యం జరిగింది. ఈరోజు ఉదయాన్నే ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి వచ్చాను. కంప్లైంట్ చేసి వచ్చాను. సాయంత్రం లోపల రౌడీలు వచ్చి మా ఇల్లుని ధ్వంసం చేసి మొత్తాన్ని విపరీతంగా కొట్టి ఊరంతా భయభ్రాంతులు చేసి విపరీతంగా కొట్టేసినారు.